76వ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా వందనం చేసి యోగా మెడిటేషన్ క్లాసులను ప్రారంభించారు tdp సీనియర్ నాయకుడు యనుమల కేశవరెడ్డి. స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ macherla వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న macherla స్వామి వివేకానంద సేవాశ్రమంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించినట్లు స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అమ్మ అండ్ చైర్మన్ మెట్టు గోవిందరెడ్డి తెలిపారు.
పిల్లలకి, బాలికలకు అందరికీ 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మెట్టు గోవిందరెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన నాకు 20 ఏళ్ళ నుంచి పరిచయం, నెహ్రూ నగర్లో నేను ఉన్నప్పటి నుంచి. అప్పటి నుంచి కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అంచెలంచెలుగా అందరిలో గుర్తింపు మన్ననలు పొందుతూ ఈరోజు ఇక్కడ స్వామి వివేకానంద ట్రస్ట్ చిన్నది ప్రాంగణమైన ఎన్నో సేవా కార్యక్రమాలకి నాంది పలుకుతూ ఉంది. భవిష్యత్తులో మేము కూడా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. చంద్రరాయ మహర్షి గారు, పాపిరెడ్డి గారు వీళ్ళందరూ కోరుకున్న విధంగా నెలకోసారి వచ్చి వెళ్తూ ఉంటాను. వచ్చి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ తెలుసుకొని మా వంతు అందరినీ మోటివేట్ చేసి ఇక్కడ సేవా కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలకి మా వంతుగా చేయూతనిస్తామని తెలియజేస్తూ ఇక్కడ యోగా డే ఈరోజు జరుపుకోవటం సంతోషకరం. యోగా అండ్ మెడిటేషన్ క్లాసులు నిర్వహించుకుంటూ కొరకు నన్ను ఆహ్వానించారు ప్రారంభించడం కొరకు. ఇది మంచి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసేదానికి ఆయనకి ఆయుష్ ఆరోగ్యాన్ని అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.